అందరికీ నమస్కారం. ముందుగా చెప్పినట్టు TB పేషెంట్స్కి ఈరోజు గవర్నమెంట్ ఆర్థిక ప్రోత్సాహం ఆల్రెడీ ఇస్తూ ఉంది. అలానే ఫ్రీ మెడిసిన్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మరీ ఇస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో ప్రధానమంత్రి TB ముక్త్ భారత్ అభియాన్ కింద మన ప్రధానమంత్రి గారు ఇచ్చిన ఆబ్జెక్టివ్స్లో ఒకటి ప్రధానమంత్రి Nikshay మిత్ర అనేది ఒక కార్యక్రమము. ఇందులో భాగంగా Nikshay మిత్ర కింద ఈరోజు Upparpalli Y S R village clinic Ayushman Bharat health wellness centre లో ఉన్న నేను సిహెచ్ఓగా నేను, మా ఏఎన్ఎం గారు, మా ఆశా గారు, మొత్తం టీమ్గా మేము ఈరోజు మా పరిధిలో ఉన్నటువంటి మొదటగా మా పరిధిలో ఉన్నటువంటి TB క్లయింట్స్కి న్యూట్రిషన్ సప్లిమెంటేషన్ అంటే న్యూట్రిషన్ అంటే ఆహార సంబంధంగా వారికి సపోర్ట్ చేయదలుచుకున్నాము. వారి కంప్లీట్ ట్రీట్మెంట్ కంప్లీట్ అయ్యేంత వరకు మా టీం సభ్యులము ఈ యొక్క సెంటర్ ద్వారా మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తాము. అదే కాకుండా వాళ్ళ డయాగ్నోస్టిక్ సంబంధంగా ఒకవేళ వాళ్ళకి మధ్యలో ఏమైనా అవసరమైనా కూడా అవి కూడా మేము చూసుకుంటాము. ఫర్దర్గా వేరే పేషెంట్స్కి కూడా ఇచ్చేలాగా మేము ఇదే గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్ గారిని, పెద్ద మనుషుల్ని, చారిటీ చేసే వాళ్ళను అందరితో కలిసి కొలాబరేట్ అయ్యి ఇంకో పది మందిని ఇరవై మందిని కూడా యాడ్ చేసుకునేలాగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతాము. Thank you so much.